తూర్పు గోదావరి జిల్లా జగ్గంపేట్ నియోజకవర్గం గోకవరం మండలం గోకవరం గ్రామంలో స్థానిక అంబేద్కర్ పేటలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి ఉమ్మడి జిల్లా దళిత నాయకులు, గ్రామ దళిత నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం వేసి పూలదండలు వేశారు. దళిత నాయకులు గునుపే భరత్ మాట్లాడుతూ, ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. 1996 డిసెంబర్ 29న రామచంద్రాపురం మండలం వెంకటాయపాలెం గ్రామంలో అగ్రవర్ణానికి చెందిన ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు దళితులను దారుణంగా హింసించి గృహ నిర్బంధం చేసి శిరోముండనం చేసినందుకు భారత రాజ్యాంగం ప్రకారం అతనిపై కేసు నమోదవడం జరిగింది. దాన్ని కోర్టు ఈ రోజు తోట త్రిమూర్తులకు 18 నెలల జైలు శిక్ష, 2 లక్షల రూపాయల జరిమానా విధించడం జరిగింది. దీనిపై దళితులు ఆనందం వ్యక్తం చేశారు. ప్రతి గ్రామంలో వాడవాడల అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం జరిపించారు. అన్యాయం చేసినా చివరికి న్యాయమే గెలుస్తుందని భరత్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా దళిత నాయకులు పాల్గొన్నారు.
చాలా గొప్ప రోజు అని చెప్పేసి దళిత సంఘాలు అందరూ భావిస్తున్నాం. ఎందుకంటే 1996 సంవత్సరం డిసెంబర్ 29వ తారీఖుని రామచంద్రపురం మండలం వెంకటాయపాలెం గ్రామంలో అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యక్తి, ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మండపేట నియోజకవర్గం మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి తోట త్రిమూర్తులు మరి దళితుల మీద వివక్ష చూపించి నిర్బంధించి వాళ్ళ మీద దాడి చేసి అనంతరం శిరోమండనం అంటే గుండు గీసేసి బోతలు గొరిగేసేసి ఎవరికన్నా చెప్పారంటే మేము ఎంత చూస్తామని చెప్పేసి అప్పుడు బెదిరించి పంపించడం జరిగింది. ఈ విషయం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క దళిత సంఘాలు, హ్యూమన్ రైట్స్ కమిషన్స్ అవ్వచ్చు, మేధావులు అవ్వచ్చు, అనేక మంది సమిష్టంగా ఆ రోజు తీవ్రమైన నిరసనలు తెలియపరచడం జరిగింది. రాస్తారోకోలు చేయడం, బంధులు పాటించడం జరిగింది. ఎట్టకేలకు ఈ కేసు నుంచి తప్పించుకోవాలన్న దూరాలోచనతో ఇతను పార్టీలు మారుకుంటూ ఇంతకాలం వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటూ తప్పించుకునే ప్రయత్నం చేశాడు. కానీ ఈ రోజు విశాఖపట్నం SC/ST court మరి తోట త్రిమూర్తులు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి తోట త్రిమూర్తులు గారు మరి 2 సంవత్సరాల జైలు శిక్ష, 2,50,000 రూపాయలు జరిమానా విధించింది. అతనితో పాటు అదే సామాజిక వర్గానికి సంబంధించిన మరొక 9 మంది మీద కూడా మరి 9 మంది కూడా శిక్ష పడడం జరిగింది. ఇది న్యాయం నాలుగు పాదాల మీద నిలబడడం అంటే దానికి ఉదాహరణ ఇదే. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలు అవడం అంటే ఇదే. ఈ రోజు దళితులందరికీ యావత్ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రతి దళితులు కూడా సంతోషించిన రోజు. అందులో భాగంగా జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి యావత్ దళితులు అందరూ కూడా ఈ రోజు గోకవరం మెయిన్ రోడ్ లో ఉన్నటువంటి స్థానిక అంబేద్కర్ కి మరి పాలాభిషేకం చేసి మరి ఆయన పూలమాల సత్కరించి మరి హర్షం తెలియపరచడం జరిగింది. ఈ రకంగానే దళితుల మీద దాడి చేసినటువంటి ఎవరైనా సరే, ఫర్ ఎగ్జాంపుల్ మరి తోట త్రిమూర్తులకు పట్టిన గదే ఎమ్మెల్సీ అనంతబాబు కూడా త్వరలోనే జరుగుతుంది. మరి కొంచెం లేట్ అయినా సరే మరి అతను కూడా దళితుని చంపేసేసి డోర్ డెలివరీ చేసినటువంటి వ్యక్తి, అతను కూడా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. త్వరలో అతను కూడా జైలుకి వెళ్తాడని మేము భావిస్తున్నాం. సమిష్టిగా ఉంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి న్యాయం ఎప్పుడు కూడా అమలవుతూనే ఉంటుంటది. దానికి కొంచెం సమయం పడుతుంది. దానికి ఉదాహరణ ఈ రోజు తోట త్రిమూర్తులకు శిక్ష పడడం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఈ రకంగా దళితుల జోలికి ఎవరైనా అన్యాయంగా వస్తే వారికి ఇదే గతి పడుతుందని చెప్పేసి అనేసి దళిత సంఘాల ముక్త కంఠంతో మరి హెచ్చరించడం జరుగుతుంది. ఇందు మూలంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గ్రహించి ప్రతి దళిత సోదరులు కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ విగ్రహాలకి మరి పాలాభిషేకం చేసి పూలమాలతో సత్కరించి హర్షం తెలియపరచడానికి మేము మాత్రం మా జగ్గంపేట నియోజకవర్గం నుంచి కోరుతున్నాం.